ఈరోజు జీవకోనలోని నలభై ఎనిమిదవ వార్డు నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పర్యటించడం జరిగింది.
ఏమా కాలువ నీళ్ళు ఇంట్లోకి వచ్చేస్తానయా? మరి మీరు అడగలేదా రోడ్డు ఏమన్నా లేదా కాలువ కట్టమన్నా?
మెయిన్ కాలువ.
మెయిన్ కాలువ.
ఆ, ఆ.
ఆ.
ఈ
ఇప్పుడు అందులో వర్షాకాలం ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది.
జర్రలు వచ్చేస్తాయి లోపలికి, బాత్రూమ్లకి, ఈ పురుగులు వచ్చేస్తాయి లోపలికి. ఆ.
మెయిన్ కాలువలే, కాలువలు వేస్తారా మామూలుగా?
కాలువలే. ఆ. ఆ? ఎప్పుడన్నా ఒకసారి వచ్చి ఎత్తుతారు. ఆ. ఆ.
ఇక్కడ చూడన్నా, దాన్ని చూడన్నా.
వెంటనే కాలువలు వెంటనే కాలువలు వెంటనే డ్రైనేజీ కాలువలు వెంటనే ఫాగింగ్ వెంటనే దోమల మందు వెంటనే.
కట్టాలి, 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 చేయాలి, కొట్టాలి.
నలభై ఎనిమిదవ వార్డులో యాక్చువల్గా చిన్నపాటి వర్షం పరిస్థితేనే ఈరోజు కాలువల నిండా నీళ్లు ఉండిపోయినాయి. దోమలు దోమల బెడదతో పాములు వస్తున్నాయి. లోకల్ వాళ్ళు, అక్కడ ఉన్న వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలంతా కూడా. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఖచ్చితంగా హెల్త్ ఆఫీసర్లు వచ్చి పరిశీలన చేసి దీని దో దోమల మందు కనుక కొట్టాలని తెలియజేస్తూ.
నలభై ఎనిమిదవ డివిజన్ సత్యనారాయణపురంలో వీధులు చాలా ఘోరంగా ఉన్నాయి. కనీసం కాలువలు నిర్మించలేదు. పూర్తిగా కాలువలు చెత్త పేరుకుపోయి వర్షం పడితే కాసంత చిన్న వర్షానికి ఇండ్లకి నీళ్లు వచ్చేస్తున్నాయి. దోమలు విపరీతంగా ఉన్నాయి. జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు కూడా వచ్చి హాస్పిటల్కి వెళ్తున్నారు. రానున్నది వర్షాకాలం. ఏడైతే పోస్ట్ ఆఫీస్ ఎదురు సందు ఉన్నటువంటి వీధి అయితే సుమారు లోతట్టు ప్రాంతం మాదిరి తయారైపోయింది. కానీ ఖచ్చితంగా అధికారులు స్పందించి ఫాగింగ్ మిషన్ దోమల ముందు ఖచ్చితంగా కొట్టాలి. ఈ కాలువలన్నీ కూడా నిర్మించాలి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము అన్ని చేస్తామనేసి హామీలు ఇచ్చినారు. ఇంతవరకు గతంలో చేసిన అభివృద్ధి తప్ప, అభిమాన అభినయ్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న ఒక కోటి యాభై లక్షల రూపాయల వర్క్ కూడా ప్రారంభించలేదు. ఆ కూటమి నాయకులంతా స్పందించి మీ మీ పనుల కోసం, మీ అభివృద్ధి కోసం, మీ స్వలాభాల కోసం ప్రయత్నించకుండా ప్రజల మేలు కోసం పాటుపడాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ స్థానిక ప్రజలతో మేము మాట్లాడితే వాళ్ళు చెప్తున్నది ఏందిరా అంటే.
డ్రైనేజీలో నుంచి పాములు కావచ్చు, ఇంకా ఇతర కప్పలు కావచ్చు, అన్నీ కూడా ఇళ్లలోకి చేరుతుంది. మాకు చాలా చాలా భయంగా ఉంది అని ఈ ప్రజలందరూ కూడా మొరపెట్టుకుంటున్నారు. నలభై ఎనిమిదో వార్డుకు సంబంధించిన అధికారులు కావచ్చు లేదా వార్డు కార్పొరేటర్ కావచ్చు, ఈ ప్రజలు పలుమార్లు విన వినతి పత్రాలు ఇచ్చినా చెప్పినా కూడా అధికారులు కావచ్చు లేదా ఇతర రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరూ పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ వార్డు చాలా చాలా అధ్వానంగా తయారైంది. రానున్నది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో జీవకోన ప్రాంతంలో వర్షం పడితే ఏమవుతుంది అనేది తిరుపతి ప్రజలకి అలాగే జీవకోన ప్రజలకి కూడా బాగా తెలుసు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మరియు ఈ కూటమి నాయకులు మేల్కొని సత్వరంగా ఈ నలభై ఎనిమిదవ వార్డు రోడ్డు పనులని వెంటనే ప్రారంభించాలి. అలాగే కాలువలు కట్టాలి. దోమలు విపరీతంగా ఉండడం వల్ల మలేరియా, డెంగ్యూ లాంటి విష జ్వరాల వల్ల పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మున్సిపల్ అధికారులు అలాగే కూటమి నాయకులు ప్రత్యేకమైన శ్రద్ధ చూపకపోతే రానున్న వర్షాకాలంలో నలభై ఎనిమిదో వార్డు మరియు ఇతర జీవకోన ప్రాంతం అంతా కూడా చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందనేసి ఈ విషయాలన్నీ కూడా మేము కూడగట్టుకొని కమిషనర్ గారికి విన్నవించడం కూడా జరుగుతుంది. వాళ్ళు కూడా తగు చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెలియజేస్తుంది.